పక్క ఊళ్ళో ప్రతిష్ట కార్యక్రమం ఉంటే ఆ కార్యక్రమానికి మేమైతే బయలుదేరాము. ఇదే మా ఆత్మకూరులోని మెయిన్ బజార్ సెంటర్. మేమందరం కూడా కలిసికట్టుగా ఉంటాం, ఒకే కుటుంబంలాగా ఉంటాం. ఇదంతా ఒకటే పొడుగ్గా వస్తుంది బస్ స్టాండ్ దాకా మెయిన్ బజార్ సెంటరు. అందరం కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొంటాం. సొంత మనుషుల్లాగా ప్రవర్తిస్తూ ఉంటాం. కుటుంబాలు ఏదైనా కానీ అందరం కలిసికట్టుగా ఒకే ఫ్యామిలీ లాగా ఉండటం కూడా చాలా చాలా గొప్ప విషయం. మా సెంటర్ అంతా కూడా మనం ముందుకెళ్తున్నాం. ఇంకా నా ఛానల్ కానీ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్, ఒక కామెంట్ ఇవ్వండి. ఈ వీడియోని చివరి దాకా చూడండి. ఒక అద్భుతమైన మహత్కరమైన ప్లేస్కి వెళ్తున్నాం. ఆ ప్రతిష్టా విధానం కూడా మీరు చూడాలి. ఆ ప్లేస్కి తప్పకుండా మీరు కూడా వెళ్ళాలి. అంత అద్భుతమైన ప్లేస్కే వెళ్తున్నాం మనం. ఇది స్వర్గీయ గౌతమ్ రెడ్డి అన్న పేరు మీద నిర్మించిన బస్ స్టాండ్ ఇదే అనమాట. చాలా అద్భుతం. మా ఊర్లో నడిబొడ్డున ఉంటుంది ఇది. ఇక్కడి నుంచి మనం ఇదంతా కూడా సోమశిల టర్నింగ్. ఇంకొంచెం ముందే ఎల్లారపల్లి. ఇక్కడి నుంచి పోతే ఆర్టీసీ బస్ స్టాండ్ వస్తుందండి. కొంచెం ముందుకు వెళితే ఇక్కడంతా పోలీస్ స్టేషన్ అంతా ఇది అంతా మనం RTC bus stand, LIC office ఇవన్నీ ఇదే అనమాట. ఇది ఆర్టీసీ బస్ స్టాండ్. దాని పక్కన అభిరామ్ హాస్పిటల్ ఉంటుంది. కొద్దిగా ముందుకు పోతే వెంకన్న పెట్రోల్ బంక్ వస్తుంది. అక్కడే పోయి పెట్రోల్ పట్టించుకొని వెళ్తాం మనం ఆ ప్రదేశానికి. ఇదిగో వెంకన్న పెట్రోల్ బంకు చాలా నీట్గా ఉంటుంది. క్వాలిటీ పరంగా అయితే చక్కగా ఇస్తున్నారు, ఎలాంటి కల్తీ కలపకుండా. ఇక్కడ మైలేజ్ ఎక్కువ వస్తుంది అని చెప్పి నేను వెంకన్న పెట్రోల్ బంక్ దగ్గరే పోయి చూసుకుంటాను. వాళ్ళ కొడుకు ఇప్పుడంతా మెయింటైన్ చేస్తున్నాడు సాయి అని, చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నాడు. ఈ అబ్బాయి వచ్చి చందు, మా ఇంటి ఎదురుగా ఉంటాడు, బాబాయ్ బాబాయ్ అంటూ. అందుకోసం ఈ అబ్బాయి తోడు తీసుకొని పోతున్నాను ఆ ప్రదేశానికి. ఆ ప్రదేశం ఎక్కడో కాదండి, మా ఊరి నుంచి 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. కొండ మీద కొండూరు అని చెప్పి అక్కడ కొండపైన స్వామివారిని ప్రతిష్ఠిస్తున్నారు. ఆ కార్యక్రమాన్ని చూడడానికి నేను వెళ్తున్నాను. నేను చాలా సంవత్సరాల క్రితం కాశీనాయన పని మీద భిక్షాటనకి వెళ్ళాను. అక్కడ మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ భగవంతుడు నాకు ఈ విధంగా కల్పించాడు పోయేదానికి. అందుకోసం అని స్వామివారిని దర్శించుకునేదానికి, స్వామివారిని ప్రతిష్ట కార్యక్రమాలను చూసేదానికి వెళ్తున్నాను. ఇది వాసిలి. వాసిలిలో రామాలయం ఉంది. చాలా చాలా పురాతనమైనది. ప్రతి ఒక్కరు కూడా దర్శించవలసిన మహాపుణ్యక్షేత్రం అదిగో రామాలయము. ప్రతి ఒక్కరు చూడాలండి వాసిల్లో ఆ మహాపుణ్యక్షేత్రాన్ని. ఇంకొద్దిగా ముందుకు పోతే కొండ మీద కొండూరు. ఇక్కడి నుంచి మనం లోపలికి పోతే ఆ కొండ మీద చేరుకుంటాం మనము. ఇదంతా లోపల అదంతా చుట్టుపక్కల మొత్తం కూడా పొలాలు ఉండేవి. మొత్తం కూడా వరి కోతలు కోసేశారు. ఏదో ఎదురుగా కనపడుతుంది కొండ, ఆ కొండ మీద స్వామివారిని ప్రతిష్ఠించబోతున్నారు. అది కూడా లక్ష్మీ నరసింహస్వామిని అక్కడ గృహలో ఉంటారండి లక్ష్మీ స్వామి. ఆ చరిత్రను కూడా మీకు ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. ప్రతి ఒక్కరు కూడా చూడాలి. అంత అద్భుతమైన ప్లేసు, అంత మహత్కరమైన ప్లేసు, 100 సంవత్సరాల చరిత్ర గల మహా అద్భుతమైన ప్లేసు ఇది కూడా. మొత్తం కూడా కొంత ఆ ఊరు గ్రామస్తులు, మా ఊళ్ళోని కొందరు కలిసి ఇదంతా కట్టిస్తున్నారు.
ఎవరు సహారం సహకారం తీసుకోలేదు. ఆ భగవంతుడు వాళ్ళ దూరి కట్టించుకున్నారు. వాళ్ళ పేరు మటుకు చెప్పొద్దు అని చెప్పారు. ఇది మేము చేసేది కాదు, మా వల్ల కాదు ఇది సాధ్యం, అంతా పైవాడు నడిపిస్తున్నారు మా చేత. ఆయన దయాకరుణ కటాక్షాలతోనే మేము ముందుకెళ్తున్నామని చెప్పి వాళ్ళు చెప్పడం కూడా చాలా చాలా గొప్ప విషయం. కానీ అక్కడ ఇందూరు రాజా అనే ఆత్మకూరులో వంశీ రాజా అన్న వాళ్ళ బాబాయి కొంతమంది గ్రామస్తులు కలిసి కట్టుతున్నారు. అది మనకు చెప్తున్నాను నేను, వాళ్ళు చెప్పొద్దు అన్నారు ఆ విషయం కూడా. అది కూడా వాళ్ళ బుద్ధి పుట్టి కట్టిస్తున్నారంటే చాలా మహత్కరమైన విషయం అండి ఇది. వాళ్ళలో దూరి ఆ భగవంతుడి ఈ విధంగా కార్యక్రమం చేస్తున్నారు. ఈ ఊరికైతే మంచి రోజులు వచ్చేసాయి అనుకోవాలి మనము. అంత అద్భుతమైన ప్లేస్, ఒక మహాపుణ్యక్షేత్రం కావాలని మనస్ఫూర్తిగా నేను పైవాన్ని కోరుకుంటున్నాను. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మన చేతిగుండా స్వామికి అభిషేకం చేసి అక్కడ ప్రాణప్రతిష్ఠ చేసేటప్పుడు ధాన్యాన్ని కానీ డబ్బులు కానీ వేస్తాం కదా, అది చేయడం అనేది చాలా గొప్ప విషయము. ఇది పునఃప్రతిష్ఠ అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితము అక్కడ గుడి ఉండేది, అక్కడ స్వామివారు కూడా ఉండేవాళ్ళు. కొంతమంది దొంగలు కొట్టేశారని చెప్పేసి ఇదంతా చూడండి, ఇదంతా కూడా వాళ్ళు చేయించిన బాటని ఈ మధ్యకాలంలో మొత్తం కూడా చాలా అద్భుతంగా ఉంది కాదు, చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. పైకి పోతే మన తిరుమల కొండ ఎలాగెక్కామో అలాగే ఉంటుంది. రోడ్డు కూడా బాగా నీట్గా వేయించారు. బండ్లు అయితే పోతాయండి, పెద్ద బండ్లు అయితే పైకి వెళ్ళిపోతే ట్రాక్టర్లు అవి వెళ్తున్నాయి పైకి. అక్కడ ఆంజనేయ స్వామి గుడి కూడా ఒకటి ఉంది. ఆంజనేయ స్వామి అక్కడ క్షేత్రపాలకుడుగా ఉన్నాడు ఆ గుడికి అనుకుంటున్నాను నేను మటుకు. ఇదంతా కూడా ఇక్కడ కోయిలోళ్ళు ఫస్ట్లో ఇదంతా సిద్ధం చేశారంట. తర్వాత ఈ ఊరు ఎక్కడ ఏం లేదు, మొత్తం ఊరు బయట ఉండేది, కొండ మీద కొండూరు. వాళ్ళు ఇదంతా కూడా డెవలప్ చేశారని చెప్పి ఆ ఊరి పెద్ద ఆయన ఒక ఆయన చెప్పాడు. ఆయనకు దాదాపు 80-85 ఏళ్ళు ఉంటాయి. ఆయన ఒక చరిత్ర చెప్పాడు. మనం మాట్లాడుకుంటూ పోతాం. గత 100 సంవత్సరాల క్రితం ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి గృహలో ఒక టెంపుల్ ఉండేదంట. అక్కడ ఈ మధ్యకాలం ఒక 10 సంవత్సరాల క్రితము కొంతమంది దుండగులు నిధి నిక్షేపాల కోసం స్వామివారిని దువ్వి మొత్తం పగలగొట్టేశారు అని ఆ ఊరి పెద్ద ఆయన చెప్పాడు మాకు. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా బాగా వేయించేశారు. మళ్ళీ ఆ స్వామి వీళ్ళలో దూరి ఇన్ని సంవత్సరాలకి మళ్ళీ దీన్ని పునఃప్రతిష్ఠ చేస్తున్నారు. ఇక్కడ నడుస్తుంటే 10 నిమిషాలు పైకి ఎక్కేవచ్చండి. కొన్ని రోజుల్లోనే ఇక్కడికి బస్సులు కానీ ఆటోలు కానీ అన్నీ కూడా వచ్చేస్తాయి, ఇంక ఇబ్బంది లేదు. తారు రోడ్డు కూడా పడిపోవాలి నాయన దయతోటి. ఇక్కడ మహత్కరం అన్నదానం కూడా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే. అంత అద్భుతంగా ఉంది ఈ ప్లేసు, చాలా బాగుంది. మన పెంచల కోన ఎలా ప్రసిద్ధి చెందిందో ఈ కొండ మీద కొండూరు స్వామి అయిన లక్ష్మీ స్వామి టెంపుల్ కూడా అంత ప్రసిద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదే అనమాట యాగశాల. యాగాన్ని కూడా నిర్వహించారు ఈ మధ్యకాలంలో, అందరూ కూడా వస్తూ ఉన్నారు. చాలా అద్భుతంగా ఉంది కదా ఈ ప్లేస్ అనేసరికి. ఎదురుగా మీకు ఒక కనపడుతుంది కదా, అక్కడ అత్త మామ సంకెళ్ళేసిన గృహలో ఒక ఉందంట. దాన్ని అత్తమామ గృహ అని అంటారంట. ఇప్పుడు అది కూడా చూపించలేను. ఇప్పుడు దాని చరిత్ర కూడా పెద్ద చరిత్ర ఉంది, అది కూడా తెలియజేస్తాను. అక్కడ వాళ్ళ విగ్రహాలు కూడా ఉన్నాయంట. లోపలికి దారిపోయేదానికి మార్గం లేదే అని చెప్పారు. మొత్తం చెట్లు మొలిచేసినాయి. మేము పురకలను చూసేవాళ్ళము. అక్కడ చిన్న గృహలో రెండు విగ్రహాలు ఉన్నాయి, అత్తామామలని. వాళ్ళిద్దరికి సంకళ్ళు వేసి ఉన్నారు. అది ఎందుకు వేశారు ఏంది అనేది కూడా ఆ చరిత్ర కూడా కనుక్కొని మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తానని ఆ ప్లేస్ కూడా మీకు చూపిస్తాను నేను. ఇప్పుడైతే స్వామివారి ప్రతిష్టా కార్యక్రమం అనేది చూసేస్తాను. స్వామివారి మీద ఆ వెండి కిరణాలు ఎలాగ పడుతున్నాయో చూడండి. ఆ సూర్య కిరణాలు ఆ గృహలో ప్రతిష్ఠించబోతున్నారు స్వామివారిని. ఓం నమో నారాయణాయ. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోం నమామ్యహం అంటూ స్వామివారికి ఆ బిందెలతో నీళ్ళు మోసుకుంటూ స్వామివారి అభిషేకానికి మేము ఇస్తున్నాం అందరం కూడా. చాలా మహత్కరంగా జరిగింది ఈరోజు అయితే. మాకైతే ఎంతో సంతోషం కలిగింది. ఇన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడ రావటం కూడా ఆ ఊరి వాళ్ళకి ఎంతో ఆనందంగా పండగగా ఉంది. అసలుకి ప్రతి ఒక్కరి మొహాలలో ఆనందం వెల్లవిరుస్తుందండి తాండవం అసలుకి. ఇక్కడ కోయదొరలు ఇదంతా కూడా ఏర్పాటు చేసుకున్నారంటే అప్పట్లో 100 సంవత్సరాల క్రితము. తర్వాత వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత కొండూరు, అదే కొండ మీద కొండూరు గ్రామస్తులు ఇదంతా తిరుగుతూ ఉండేవాళ్ళంట. రాముల వారి పైకి వచ్చేవాళ్ళు కాదంట, చుట్టూరు కూడా తిరుగుతూ ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళారంట. ఈ కొండ మీద వరకు ఇంతవరకు రాముల వారు కూడా ఊరేగింపు కూడా రాలేదని చెప్పి ఆ గ్రామస్తులు చెప్పారు. మళ్ళీ అన్నీ కూడా రాముల వారు అందరి దేవతలు కూడా కొండ మీదకి రావాలి, ఊరేగింపులు జరగాలి, సోమవారం కళ్యాణం జరగాలి, అంత వైభవంగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాదు ఇక్కడ అన్నదానం కూడా జరగాలని, అది కూడా మామూలు అన్నదానం కాదు, కాశీనాయన దగ్గర ఎలాగ పెడతారో నిన్నతాన్నదానం అక్కడ కూడా జరగాలని, సాక్షాత్తు ఆ లక్ష్మీనరసింహస్వామి ఇక్కడే ఉండిపోవాలని చెప్పి ఒక తిరునాళ్ళలాగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నిత్యం కూడా అన్నాభిషేకంతో నిండిపోవాలి, జనాభా భక్తులతో రావాలి, ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి మొక్కులు తీర్చుకోవాలి, స్వామివారి కరుణాకటాక్షాలు వీరందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఇక పాత అంట ఇవి నాగస్వామి అదే కొంతమంది దేవతా విగ్రహాలు. అక్కడ చూసేదానికి నాకేమనిపించిందంటే కాళికాదేవి నాగ ప్రతిమ విగ్రహాల్లా కనిపించింది. నేను తప్పుగా మాట్లాడినా, తప్పుగా ప్రవర్తించినా, నా మాటలు అర్థం కాకపోయినా నన్ను మన్నించండి. తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా వాగుంటే క్షమించండి నన్ను. చాలా అద్భుతంగా ఉంది కదా ఈ ప్లేస్ అసలుకి, చాలా మహత్కరంగా కూడా ఉంది. ఇదంతా కూడా నాయన కరుణా కటాక్షాలు అనుకోవాలి. తన ఇల్లుని తను ఇన్ని సంవత్సరాలు నిర్మించుకుంటున్నారు. ఆయన ఇలాగే అందరి హృదయాలు నిండిపోవాలి లక్ష్మీనరసింహస్వామి. ఎవరైతే నిష్ఠా నియమాలతోటి కొన్ని కోట్ల సార్లు లక్ష్మీనరసింహస్వామి ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోన్ముత్యుం నమామ్యహం అని ఈ మంత్రాన్ని పఠిస్తారు, స్వామి సాక్షాత్ ప్రత్యక్షం అవుతారని చెప్పి కొంతమంది పెద్దవాళ్ళు చెప్పారు.
అందరూ కూడా అక్కడికి వచ్చేస్తున్నారు. స్వామివారి ప్రతిష్ట కార్యక్రమాలు జరగాలని ఇక్కడ అన్నదానం కూడా నిర్వహిస్తున్నారు. ఈరోజు స్వామివారికి పానకం కూడా రెడీ చేస్తున్నారు. అంతకుముందు రెడీ చేయలేదు. నేను అక్కడ పెద్దవాళ్ళతో చెప్పి పానకం రెడీ చేయమని చెప్పాను. అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో సంతోషంతో ఈ కార్యక్రమంలో పాల్గొని తన సొంత ఇంటికి వచ్చినట్టుగా ఫీల్ అవుతున్నారు. స్వామి దగ్గరికి వచ్చినట్టు ఎవరూ కూడా ఫీల్ కావటం లేదు. సొంత ఇంటికి వచ్చినట్టు, సొంత మన తండ్రి అయినట్టుగా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అన్నీ చూసుకుంటున్నారు దగ్గర నుంచి. స్వామివారికి ఎలాంటి లోటుపాట్లు ఏం లేకుండా ప్రతి ఒక్క చేతకు అభిషేకాలు చేయించారు, పూజలు చేయించారు. ఇక్కడ కాశీనాయన దగ్గర చేసే అబ్దుల్లా శిల్పి ఈ కార్యక్రమంలో పాల్గొని అంతా కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ అంతా కూడా ఆ అబ్దుల్లా చేతి మీద ఈ గుడి కూడా కట్టబోతుంది. చాలా సంతోషం. కాశీనాయన ఇక్కడ ఎంచుకున్నాడంటే ఏదో జరగబోతుంది. కాశీనాయన గారు మళ్ళీ ఇక్కడికి రాబోతున్నాడా, వీరభోసంత్రాలు ఇక్కడ విగ్రహం పెట్టబోతున్నారా నాయన గారు అని చెప్పి చాలా సంతోషం అనిపించింది. ఆ సూచనే నాకు అనిపించింది. ఇక్కడికి వస్తే ఒక్క అద్భుతమైన ప్రశాంతత కలిగింది నాకైతే. కాశీనాయన క్షేత్రంలో ఎలాగుందో నాకు ఆ విధంగా అనిపించింది ఇక్కడ. అయితే ఇక్కడ నిరతనం జరగాలని చెప్పి స్వామివారు కరుణాకటాక్ష అందరిపైన ఉండాలని ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ పానకం తీసుకొని స్వామివారికి సమర్పిస్తే అన్ని కుటుంబాలు బాగుంటాయని నా మనసుకి ఏదో అనిపించింది ఈరోజు మటుకు ఇక్కడ. అంటే ప్రతి ఒక్కరు కూడా పానకాల బిందెలు తీసుకొని వచ్చి స్వామివారికి నివేదన చేయాలని, వాళ్ళకున్న కోరికలన్నీ నెరవేరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. అది భవిష్యత్తులో జరగాలని స్వామివారికి ఒంట్లో తీసుకొని వచ్చేదానికోసం వాళ్ళు గోవిందా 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 అంటూ ఆ యంత్రాన్ని ఆయన తీసుకొని వచ్చారు భుజం పైన. ఆయనకి అప్పటికే స్వామివారు ఒంట్లోకి వచ్చేస్తున్నారు. ఎంతో మహదానందకరం అసలుకి చెప్పలేను. రెండు కళ్ళల్లో నుంచి నాకైతే కన్నీళ్ళు కారిపోతున్నాయి ఆనందంతో. అంత అద్భుతమైన ఘట్టాన్ని ఈరోజు చూసాం మేము. అసలుకి మా చేతి గుండా మేము కూడా ధాన్యాన్ని ఆ డబ్బులను వేసాము. ఆడవాళ్ళైతే ముక్కు పుడకలు కూడా వేసేసారు రండి, తన ముక్కు బంగారు కూడా వేశారు. చాలా గొప్ప విషయం. ఎంత ప్రతిష్ట జరుగుతుంది. గోవిందా గోవిందా గోవింద, లక్ష్మీ స్వామి గోవిందా గోవింద, లక్ష్మీ స్వామి గోవిందా గోవింద. ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. ఎంత ప్రతిష్ఠ జరిగిందంటే ప్రాణ ప్రతిష్ఠ సమానం అండి. విగ్రహ ప్రతిష్ఠ 10 నిమిషాలు అటు ఇటు చేసుకోవచ్చు. కరెక్ట్ ముహూర్తానికి దేవతా ముహూర్తం టైంలో వాళ్ళు ఎంత ప్రతిష్ఠ చేశారు, చాలా అద్భుతంగా చేశారు. స్వామివారు సాక్షాత్ వచ్చి కూర్చున్నారు. ఇంకా లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి గోవిందా గోవింద. ప్రతి ఒక్కరి చేత కూడా నవధాన్యాలు, డబ్బులు, బంగారు అన్నీ కూడా వేయించారు. ఇక్కడ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా నాయనగారి కటాక్ష ఉండాలని కోరుకుంటాను. ఎవరైతే రావాలనుకుంటున్నారో వాళ్ళని రంపించుకున్నారు భగవంతుడు. రావద్దు అనుకున్న వాళ్ళు కూడా వచ్చేసారంటే చూడండి ఎంత ఆ పైవాళ్ళ లీల ఎలాగ ఉంటుందో, ఎవరి చేత జరిపించుకోవాలో, ఎవరు చేయాలో పైవాడి పనులు వాళ్ళ చేతే చేర్చుకున్నారు. వీళ్ళందరూ కూడా నిష్కల్కంతో ఈ కార్యక్రమంలో పాల్గొని ఉన్నారు. స్వామివారు విగ్రహం పట్టుకోవాల్సిన వాళ్ళందరి చేత కూడా బొట్టు పెట్టి గోవిందా గోవిందా లక్ష్మీనరసింహస్వామి గోవిందా అంటూ విగ్రహం పట్టుకోమన్నారు. ఆయనే లేచి వచ్చేస్తారు, బరువే ఉండదన్నారు. అట్లానే జరిగింది అక్కడ. స్వామివారు చాలా వెయిట్లెస్గా ఉండన్నారు. ఒక్కసారిగా బరువు తగ్గిపోయాడు స్వామి అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చెప్పారు. చాలా అద్భుతం అండి, మహా అద్భుతం అసలు. మా చందు అయితే ఎంతో ఆనందించాడు. నా జన్మలో నేను ఇలాగ చేస్తాను అనుకోలేదు, ఇంతవరకు ఏ విగ్రహ ప్రతిష్టకి పోలేదు, నా గుండా నేను రూపాయి కూడా ప్రతిష్ఠ జరిగే చేయలేదు. ఫస్ట్ టైం నేను స్వామివారికి వచ్చాను, పట్టుకున్నాను, నా జన్మ తరించిందని చెప్పి ఆ బాబు చెప్పాడు. నాకు సంతోషం అనిపించింది. ఇలాంటి ఈ మహత్తరమైన ప్లేస్కి రావడం కూడా గొప్ప విషయం. అసలుకి గృహలో స్వామి ఉంటారు, ఎందుకుంటాడో ఏమో తెలియదండి. ఎక్కువ లక్ష్మీనరసింహస్వామి గుళ్ళన్నీ కూడా గృహలో ఉండే విధంగా ఏర్పాటు చేసుకుంటారు. ఈ ఆకారం కూడా వినాయకుడు ఆకారంలో ఉన్నాడండి. ఆ గృహ కూడా చాలా అద్భుతం అనిపించింది. చాలా రకరకాలుగా నా మనసుకు తోచింది. ఇంకొంచెం ముందు పోతే చిన్న గృహలో ఉంది, అదే ఒక కొండలాగా ఉంది. ఆ కొండపైన నేనైతే గరుత్మంతుని పెట్టాలి అని వాళ్ళకి సలహా ఇచ్చాను. అది తప్పో ఒప్పో తెలియదు. ఇక్కడ ధ్వజస్తంభం వచ్చి రావాలని, ఇక్కడ అంగళ్ళు రావాలని చెప్పి అందరి కోసం ఇక్కడ ఇల్లులు కూడా కట్టిస్తారంట అండి. స్వామివారి కోసం వచ్చిన భక్తులు అక్కడ ఉండేదానికోసం, వాళ్ళ సేద తీర్చేదానికి చిన్న చిన్న రూమ్లు కూడా వేస్తారని చెప్పి, గిరి ప్రదక్షిణ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి అక్కడ ఉండే భక్తులందరూ కూడా చెప్పారు. చాలా సంతోషకరమైన విషయము. ఎంత ఆనందకరమో అంత ఆనందకరము ఇలాంటి ప్లేస్కి రావటం కూడా. చూస్తున్నారు కదా, మేము పైకెట్టేప్పుడు చాలా ఇబ్బంది పడి ఎక్కుతూ వచ్చామండి. అంటే 1 కిలోమీటరే ఉంది. 80, 70, 90 ఏళ్ళ వాళ్ళు కూడా పైకి వచ్చారండి స్వామివారిని తలుచుకుంటూ. వాళ్ళు వచ్చిన తర్వాత ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు. మాకు చాలా హ్యాపీ అనిపించింది, సంతోషం అనిపించింది. మాకున్న బాధలన్నీ పోయినాయి ఒక్కసారిగా. ఎంత శ్రమపడి ఎక్కామో అంత ఫలితాన్ని పైవాడు మాకు ఇచ్చాడు. ఆ స్వామి ఆ దర్శనంతో మాకు ఆనందం వెలిసిందని ప్రతి ఒక్కరు కూడా చెప్పారు. ఇది ఒక గొప్ప ఆ విషయం అని చెప్పి చెప్పాడు. కనుల పండగగా ఉన్నాడు కదండి. ఇది ఇంకా అయిపోయింది, ఇంకా వెళ్తున్నాం మేము. ఇంకా టైం షాప్ టైం అయిపోయిందని, తనకు జాబ్ టైం అయిపోయింది, అందుకోసం వెళ్తున్నాం. ఇదంతా కూడా ఇలాగే కొన్ని రోజుల్లోనే ఇదంతా పూర్తి చేశారు అంటే చాలా గొప్ప విషయం. ఈ కొండనంతా ఇలాగ రూట్ చేసి చాలా సామాన్యమా, పైవాడు వాళ్ళు దూరి చేర్చుకున్నాడానికి నిదర్శనం ఇది. ప్రతి ఒక్కరూ కూడా చూడదగిన మహత్కరమైన ప్లేస్ ఇది. ఈ 100 సంవత్సరాల క్రితమే ఇక్కడ.